కాంగ్రెస్ బీఆర్ఎస్తో పోలిస్తే తెలంగాణ దంగల్లో బీజేపీ రాజకీయమే యమ రంజు మీదుంది. హైకమాండ్ విడుదల చేసిన ఫస్ట్ లిస్ట్తో గేరు మార్చి దూకుడు పెంచింది టీ కమలం పార్టీ. టికెట్ పొందిన నేతలు సమరోత్సాహంతో ముందుకెళ్తుంటే నిరాశావహులు అలకలు బెదిరింపులతో హోరెత్తిస్తున్నారు. అటు సెకండ్ లిస్టుపై ఊహాగానాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. తెలంగాణ కమలం పార్టీలో తొలి జాబితా తర్వాత ప్రస్తుత పరిస్థితి ఏంటి ఒకసారి చూద్దాం.
తెలంగాణలో బీజేపీ తొలి జాబితా రచ్చను రాజేసింది. కొంచెం నీరు కొంచెం నిప్పులా మారింది పరిస్థితి. ముగ్గురు సిట్టింగ్లకు సీటిచ్చి నాలుగో సీటును పెండింగ్లో పెట్టడం ఆసక్తికరంగా మారింది. పైగా టిక్కెట్టు పొందిన తొమ్మిది మందిలో ఆరుగురు వలస నేతలే కావడంపై విమర్శలుస్తున్నాయి. Zaheerabad ticket B R S M P B B పాటిల్కి ఇవ్వడంతో ఆలె నరేంద్ర తనయుడు ఆలె భాస్కర్, బాగారెడ్డి కొడుకు జైపాల్ రెడ్డి అసంతృప్తి వెళ్లగక్కారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన కామెంట్లయితే పార్టీని మరీ ఇబ్బంది పెట్టేశాయి. హైదరాబాద్ ఎంపీ సీటును మాధవీలతకు అప్పగించడంపై ఆయన పరోక్ష విమర్శలు చేశారు. మగాడే దొరకలేదా అంటూ అధిష్టానాన్ని నిలదీస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలపై పార్టీ లోపల బయట చర్చకు తావిచ్చాయి. కానీ బీజేపీ తొలి జాబితాలో సీటు దక్కించుకున్న మాధవీలత మాత్రం విమర్శల్ని తేలిగ్గా తీసుకున్నారు. అసంతృప్తుల్ని కలుపుకుపోతానని, ఎనిమిది లక్షల మంది హిందువులు ఒకటైతే తన గెలుపు సాధ్యమే అని, ఎట్టి పరిస్థితుల్లోనూ హైదరాబాద్ని టేకోవర్ చేస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు మాధవీలత.
బీజేపీ పార్టీ మా ఇల్లు లాంటిదండి, కుటుంబ సభ్యులు వంద అనుకుంటామండి. అలా అని నాకే ఇబ్బంది లేదు అంటే అన్నారు, ఏదో రేపు ఆయనే మెత్తబడిపోతారు, చల్లబడిపోతారు. మేమందరం కలిసి పనిచేయడానికి ఉన్నామండి ఇక్కడ. ఇదే రాజాసింగ్ గారే నాకు తెలుసు, మేమందరం కలిసే పనిచేస్తాం, కలిసే అసదుద్దీన్ గారిని ఢీకొంటాం. ఎనిమిది లక్షల హైందవులున్న పాత బస్తీలో ఎనిమిది లక్షల హైందవులు నిద్ర మేలుకుంటే చాలు మనకి, ఏం చేయక్కర్లా. మోదీ గారి ఆధ్వర్యంలో ఒక దీపమై ఆ దీపం అఖండమై వెలుగుతుంది అనే నమ్మకం నాకుంది. అదే జయానికి, దిగ్విజయానికి మొదటి మెట్టు.
ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు మరో అడుగు ముందుకేశారు. తొలి జాబితాలో తన పేరు లేకపోవడంతో ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదాయన. తనకు టికెట్ రాకుండా అగ్రనేతలే అడ్డుకున్నారన్నారు. కొమ్మపై కాదు నా రెక్కలపై ఆధారపడతా అంటూ తన ఫ్యూచర్ ప్లాన్లను చెప్పకనే చెప్పారు.
ఒకవేళ సోయం బాబురావు మళ్ళా కూడా గెలిస్తే మంత్రి పదవులలో ఆయనే మొదటి స్థానంలో ఉంటాడు కాబట్టి అక్కడ దాకా ఎందుకు తలనొప్పి తెచ్చుకోవాలా, ఇక్కడనే టికెట్ కట్ చేస్తే అయిపోతుంది కానీ ఆలోచిస్తున్నారు కొంతమంది. కాబట్టి ఆ విధంగా కూడా పార్టీ కొంత పక్కకు పెట్టినట్టు నాకు సమాచారం. పక్షి అనేది కొమ్మ మీద ఆధారపడది, అది రెక్కల మీద ఆధారపడుతుంది. కాబట్టి సోయం బాబురావు కూడా ఖచ్చితంగా నాయకత్వం మీదనే నేను ఆధారపడతా తప్ప వేరేళ్ళ మీద ఆధారపడ. హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, రాని పక్షంలో మా దారి మేము చూసుకుంటాం.
మల్కాజ్గిరి టికెట్ ఆశించి భంగపడ్డ మరో సీనియర్ నేత మురళీధర్రావు సైతం అలకపాను పెక్కేశారు. కొన్నేళ్లుగా తనతో కలిసి పనిచేసిన కార్యకర్తలకు ధన్యవాదాలంటూ నర్మగర్భంగా ట్వీట్ చేశారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్న మురళీధర్రావు మనోగతంపై పార్టీలో చర్చ జరుగుతోంది. అయిందేదో అయింది అంటూ రెండో జాబితాపై గంపెడాశలతో ఢిల్లీ వైపు చూస్తున్నారు మరికొందరు నేతలు.
మహబూబ్ నగర్ ఎంపీ సీటు కోసం డీకే అరుణ, జితేందర్ రెడ్డి, పెద్దపల్లికి ఎస్ కుమార్, బొడిగే శోభ, నల్గొండ నుంచి భాస్కర్ రావు, ఖమ్మం నుంచి వెంకటేశ్వర్లు బీజేపీ టికెట్ ఆశిస్తున్నారు. ఆదిలాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదంటే రమేష్ రాథోడ్, జనార్దన్ రాథోడ్ లైన్లో ఉన్నారు. మెదక్ నుంచి అంజిరెడ్డి, రఘునందన్ రావు, వరంగల్ నుంచి కృష్ణప్రసాద్, కళ్యాణ్, మహబూబాబాద్ ఎంపీ సీటును హుస్సేన్ నాయక్, సీతయ్య ఆశిస్తున్నారు. ఇలా తొలి జాబితా తాలూకు అడియాసలు, రెండో జాబితాపై ఆశలు, వలస నేతల చేరికలు అన్నీ కలిపి తెలంగాణ బీజేపీని పూర్తిగా ఎన్నికల మోడ్లోకి తెచ్చేశాయి.